హలో అండి, శివుడికి ఎంతో ఇష్టమైన ఈ నారికేల దీపాన్ని ఏ విధంగా పెట్టాలనేది చూద్దాము. కొబ్బరికాయ దీపము. ఈ కొబ్బరికాయ దీపాన్ని కార్తీక మాసంలో ఒక్క రోజైనా సరే వెలిగించుకోవాలి. మనం ఒక ప్లేట్ని తీసుకొని ఆ ప్లేట్కి స్వస్తిక్ వేసుకోవాలి. ఆ స్వస్తిక్ పైన 4 సైడ్ల 4 కుంకుమ బొట్లు పెట్టుకొని ఒక కొబ్బరికాయని కొట్టుకోవాలి. కొబ్బరికాయ అనేది వెంటనే కొట్టి వెంటనే వెలిగించాలి. మార్నింగ్ టైంలో కొట్టిన కొబ్బరికాయని ఈవినింగ్ టైంలో వెలిగించడం అలాంటివి చేయకూడదు. ఈ కొబ్బరి ముక్కల్ని పసుపు నీళ్ళతో కడుక్కోవాలి. కడిగిన తర్వాత మంచిగా తుడుచుకొని ఆ కొబ్బరికాయకి 5 కుంకుమ బొట్లు లేదా శివనామాలు వేసుకోవాలి. 2 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసుకోవాలి. ఈ విధంగా 3 ఒత్తులు చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత పువ్వులతో అలంకరించుకోవాలి. ఎప్పుడైనా మనం శివుడి పూజలో పసుపుని వాడకూడదు, గంధాన్ని మాత్రమే వాడాలి. తర్వాత ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ దీపాన్ని వెలిగించుకున్న తర్వాత ఆ దీపానికి గంధం, కుంకుమ, అక్షంతలు, ధూపం అన్నీ సమర్పించుకోవాలి. మంచి వాసన కోసం మన దగ్గర ఏమైనా సుగంధ ద్రవ్యాలు ఉంటే వేసుకోవచ్చు. నేను పచ్చకర్పూరం వేశాను. ఇంకొక కొబ్బరి ముక్కలో మనము బెల్లాన్ని వేసుకొని ప్రసాదంగా సమర్పించాలి. సాయంత్రం 6 గంటల తర్వాత వెలిగించాలి.